నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, కొంతమంది ఎంత సంపాదించినా ఒక రూపాయి ఖర్చు పెట్టాలి అంటే చాలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అదేంటో మంత్ ఎండ్ అయ్యేసరికి పాపం వాళ్ళ దగ్గరే డబ్బులు ఉండవు. మళ్ళీ ఎవరినో ఒకళ్ళని క్రెడిట్ కోసం అడుగుతూ ఉంటారు. జనరల్గా అది అంటే లైక్ అంటే వీళ్ళు సంపాదిస్తారు, ఎవరికి ఇవ్వరు, బట్ ఏం చేస్తారు ఆ డబ్బుల్ని?
సంపాదించడం is not a skill. ఎవరైనా సంపాదించగలుగుతారు, కానీ సేవ్ చేయడం అనేది చాలా పెద్ద స్కిల్, అందరూ నేర్చుకోవాలి కూడా. మీరు ఎవరైనా పాపులర్ సెలబ్రిటీని కానీ, లేదంటే బాగా అసలు బిలియన్స్, క్రోర్స్ ఆఫ్ బిలియన్స్ ఉన్న వాళ్ళని మీరు క్వశ్చన్ అడిగితే, ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు వాళ్ళు ఎలా చెప్తారనంటే money is energy అని చెప్తారు.
Yes,
Money is also energy. మనీని మనం ఎలా రెస్పెక్ట్ చేస్తాం? మన హిందూ సాంప్రదాయంలో ఏమంటారు, లక్ష్మీ దేవత అంటే ఒక గాడెస్ లాగా పూజిస్తారు.
ఇది ఈ మధ్యన మీలాంటి చాలా మంది స్పీకర్స్ చెప్తున్న మాట, if you respect money, money will respect you అని చెప్పేసి.
Hundred percent hundred percent.
ఇది ఈ మాట నేను ఫాలో అయితే ఎప్పుడు పెద్దగా చేయలేదు, కానీ ఈ మధ్య ఎందుకో నాకు ఈ వర్డ్ గట్టిగా తగులుతుంది.
Money అంటే మనం భయపడదాం. ఫస్ట్ money అనగానే మీకు వచ్చే రెండు థాట్స్ చెప్పండి.
ఒకటి హ్యాపీనెస్, రెండు భయం.
ఫస్ట్ భయమే. హ్యాపీనెస్ అంటే మీకు money వస్తుందంటే హ్యాపీనెస్ ఉంటుంది. మీరు స్పెండ్ చేయాలి అంటే
కొంచెం ఆలోచన ఉంటుంది. ఒక లిమిట్ వరకు ఓకే, బట్ పర్స్ ఖాళీ అయ్యే కొద్దీ మనలో ఒక రకమైన భయం అనేది కలుగుతూ ఉంటుంది.
కానీ గొప్ప గొప్ప మనీ స్పీకర్స్ కానీ బాగా సంపాదించిన బిలియనీర్స్ ఏమని చెప్తారంటే free your money. Free your money అంటే ఇప్పుడు మీకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారు, మీ బెస్ట్ ఫ్రెండ్ని మీతో పెట్టుకోవాలనుకుంటారు, ఒక సెల్లో పెట్టి లాకేస్తారా?
మనతోనే పెట్టుకోవాలనుకుంటాం.
ఎస్. సో అంటే మనీని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టమని కాదు ఈ అర్థము. What I'm trying to say, మనీని అంత ఫ్రీగా అంటే ఇప్పుడు మీరు ఒక మంచి డ్రెస్ తీసుకోవాలనుకున్నారు, వర్త్ ఆఫ్ ఫైవ్ థౌజండ్. ఆ డ్రెస్ మీరు తీసుకున్నా కూడా లోపల ఎంతో కొంత బాధ ఉంటుంది, ఐదు వేల ఈ డ్రెస్ సేవ్ చేస్తే బాగుండు అనే ఒక థాట్ ఉంటుంది మనకి చాలా వరకు.
<chuckles>
సో ఆ థాట్ ఏంటంటే మనము ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎగ్జాంపుల్ ఏం చెప్పా, ఒక సెల్లో పెట్టి లాక్ వేసాను అంటే మనం ఒక ప్రిజన్లో పెట్టినట్టు మనీని చూస్తున్నాం అనమాట. You are not spending it freely. అంటే ఒక ఏదైనా కొనుక్కున్నా కూడా క్యాలిక్యులేషన్స్ చాలా చేసుకుంటాము. Money is energy అని మీకు ఎప్పుడైతే అర్థమవుతుంది అంటే లక్షలు సంపాదించినప్పుడు ఈ మాట చెప్పాల్సిన అక్కర్లేదు. మీరు పదివేలు సంపాదించినా, యాభై వేలు సంపాదించినా, లక్ష రూపాయలు సంపాదించినా money ఎనర్జీని ఎట్లా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారనేది చాలా ఇంపార్టెంట్. ఆ రకంగానే money మీ దగ్గర ఉంటుంది.
మీరు you are someone you are someone చాలా ఆలో చాలా ఎర్న్ చేస్తారు, చాలా కష్టపడతారు. కానీ money అంటే మీకు ఒక ఫియర్ ఉంటుంది, ఒక మనిషిని చూసినట్టుగానే, ఎక్కడ ఎక్కడ నేను లాస్ అవుతానో, ఎక్కడ ఎవరికి అప్పులు ఇవ్వాల్సి వస్తుందో.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అట్లనే అప్పులు అవుతాయి.
హ్మ్.
And coming to the saving point, చాలా మంది ఏంటి అంటే సరే ఇప్పుడు మనం money ఎలాగో ఫ్రీగా వదిలేయాలని చెప్పినామని కొంతమంది పబ్బులు క్లబ్బులు ఉన్నవి కాకుండా ఎక్స్ట్రాగా కొనడము, that is a bad thing.
హ్మ్.
ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎగ్జాంపుల్ చెప్పాను, ఫ్రెండ్ని రెస్పెక్ట్ చేస్తాము, వాళ్ళకి కావాల్సినవి. అతి అనేది ఎక్కడైనా ప్రమాదమే.
హ్మ్.
How does that అతి వర్క్స్ అంటే మీ ఫ్రెండ్కి మీరు కావాల్సినవి ఇస్తారు, కానీ అతిగా ప్రేమ చూపించిన ఏమవుద్ది, it's uncomfortable, Yes.
అమ్మో! suffocating ఉంటది కదా వాళ్ళకి.
సో లైవ్లీహుడ్కి ప్రతి ఒక్కరికి సర్టన్ పాయింట్ ఆఫ్ money అవసరం ఉంటుంది. సో ఎక్కువగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి, అంటే మనం మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన్నాం కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు when ever you earn something, మీకు పదివేలు వస్తున్నాయి కదా, money గురించి రాసిన ఆథర్స్ కూడా ఏం చెప్తారంటే you spend only thirty percent, save seventy percent. అది పాసిబుల్ అవుతుందా?
నో. <chuckles>
ముప్పై శాతం మాత్రమే ఖర్చు పెట్టి డెబ్బై శాతం దాచుకోండి అనేది రూల్. అది పాసిబుల్ అవ్వకపోవచ్చు, కానీ మనకి money గోల్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక యాప్ అంటే యాప్ నేమ్ చెప్పను కానీ, అంటే వాళ్ళు ఎందుకు అట్లా డిజైన్ చేశారో చెప్తాను నేను. సో వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు మనకి చిన్నప్పుడు కానీ ఇవి మట్టితో చేసే గురుగులు ఉండేవి, వాటిలో వన్ రూపీ వేస్తే ఎలా సేవ్ అంటే మనుషులకి ఏదైనా ఒక రిస్ట్రిక్షన్ ఉంటే తప్ప మనం ఫాలో అవ్వము. హెల్మెట్ లేకపోతే ఫైన్ అంటే అప్పుడు ఫాలో అవుతాము, అదర్వైజ్ ఫాలో అవ్వము.
హ్మ్.
వ్యాక్సిన్ వేసుకోకపోతే ఆధార్ కార్డు కట్ అవుతుంది అంటే అప్పుడే వ్యాక్సిన్ వేసుకుంటాం. సో మన మనుషుల మైండ్కి ఏదైనా ఒక రిస్ట్రిక్షన్, ఒక స్ట్రిక్ట్. ఇప్పుడు చిన్నప్పుడు టీచర్స్ బాగా కొట్టేవాళ్ళు అల్లరి చేస్తే, ఇప్పుడు లేదు కానీ కొడతారు అనే భయం అల్లరి చేయకుండా ఆపుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టడం కరెక్ట్ కాదు కానీ ఆ భయము. సో ఇక్కడ కూడా మనకి ఏంటి అంటే ఒక యాప్లో వాళ్ళు ఎలా డిజైన్ చేశారంటే ఒక గోల్స్ క్రియేట్ చేశారనమాట. ఎడ్యుకేషన్ కోసము ఒక పార్ట్, లేదంటే మ్యారేజ్ కోసం ఒక పార్ట్, ఇలా వాళ్ళు మనకి ఏం ఎనేబుల్ చేస్తారంటే daily fifty rupees hundred rupees మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఎనేబుల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీ అకౌంట్లో నుంచి సేవ్ అయ్యిద్ది money, మీకు తెలీదు సేవ్ అయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా మీరు కొన్ని గోల్స్ రాసుకోండి. మీకు ఇల్లు కొనుక్కో, మేబీ అది పదేళ్ళైనా పట్టొచ్చు ఆ అమౌంట్ సేవ్ అవడానికి.
హ్మ్.
చిన్న చిన్న డ్రాప్సే కదా, it will it will become a big sea. So అలా ఈ రోజు మేబీ ఒక ట్రిప్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారని ఈ మంత్కి ఆ ట్రిప్ అమౌంట్ ఆ అమౌంట్ అంతా పెట్టి ట్రిప్కి వెళ్ళి, that is a worst bad idea.
హ్మ్.
నిజంగా ఒక లిమిటేషన్స్ డెఫినెట్గా ఉండాలి. ఒక గోల్, మీ పాపకి ఎడ్యుకేషన్, ఎంత చిన్న అమౌంట్ అయినా, లక్షలు అక్కర్లేదు, ఎంత మీరు దానికోసం సేవ్ చేస్తున్నారు? లేదా మీకు ఒక అకేషన్ ఉంది. I personally follow this. If I want to send somebody something, I note down little thing అయినా కానీ. That's how నేను కొంచెం నా నాది కూడా వెరీ బిగినింగ్ ఆఫ్ కెరీర్, కానీ నేను మంచి గ్రోత్ చూశాను compare to the you know my age పీపుల్స్లో. If I want to send somebody something, I make it a goal. అంటే maybe one thousand, two thousand అది కూడా పెద్ద అమౌంట్ అనుకుంటారు, కానీ I'm very discipline. దానికి కూడా I make a goal. I keep some amount. You don't believe it. అంటే నేను if I want to send somebody something, maybe let's say నా ఫ్రెండ్ బర్త్డే అనుకుందాము. I always want to make people special because that's how bonds అనేవి క్రియేట్ అవుతాయి. ఇప్పుడు మనుషులే మనుషులకి రెస్పెక్ట్ ఇచ్చుకోగలుగుతారు, మనుషులే ఒక బంధాల్ని క్రియేట్ చేసుకోవాలి. That's what I believe.
Yes.
So if I want if I really appreciate somebody, I I send something. So అప్పుడు నేను ఏం గోల్ పెట్టుకుంటానంటే, so this month this person has this. You don't believe it. అంటే ఎంత మనకి బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా వన్ మంత్ ముందు I plan it. One month అంటే ఇంత అంటే నిజంగా మనం ఎఫర్ట్స్ పెట్టాలి, రిలేషన్షిప్స్ మనకి మ్యాటర్స్ అంటే we will do this. So ఇది money పార్ట్లో కూడా ఇది చాలా అప్లికేబుల్ అవుతుంది. ఈ రైట్ డౌన్, సరే డిసెంబర్లో టూ టు త్రీ ఫ్రెండ్స్కి have to send something, maybe వాళ్ళకి స్పెషల్ ఉంది, హెల్ప్ చేయాలి, what ever it is. So మీరు ఇలాంటి లెక్కలు వేసుకున్నంతసేపు money ఎక్కడి నుంచి వస్తుంది? అకౌంట్లో ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది, నెక్స్ట్ డే ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. సో ఈ మానిటర్, ఈ సూపర్విజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ యాడ్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరీ పిసినారిగా బ్రతకమని కాదు, మన నీడ్స్ ఇంపార్టెంట్. నీడ్స్కు మించి ఏదైనా చేస్తే అది అతే అవుతుంది. కొంతమంది ఆల్రెడీ చాలా బట్టలు ఉంటాయి, ఏం వేసుకోరు, ఇంకా ఏదో కావాలంటారు. సో అది బ్యాడ్ ఐడియా.
ఎస్.
కొంతమందికి చాలా ఇంట్లో ఫర్నిచర్ ఉంటాయి, ఏదో ఫ్యాన్సీగా కనిపించింది, వాడు అడ్వర్టైజ్ చేస్తున్నాడు నీ మైండ్ని అట్రాక్ట్ చేసి, అది నీ సేవింగ్స్ని హ్యాంపర్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ. చాలా మందికి ఉన్న అలవాటు ఇది. ఇప్పుడు అమెజాన్లో మొన్నటి వరకు ఏవో సేల్స్, ఇవి great Indian sale అవి నడిచాయి.
Great Indian sale,
నడిచినప్పుడు ఆటోమేటిక్గా ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ ఐదు వందలకి వస్తుందంటే అది అవసరం లేకపోయినా కొనేస్తారు జనాలు.
that is a company strategy.
అలా నా ఫ్రెండ్స్ లో చాలా మందిని చూసాను, నా క్రెడిట్ కార్డే అడిగి తీసుకున్నారు.
That's a company strategy కదా.
యా.
సో ఇలా మన మనం ఏంటి అంటే ఆఫర్స్ ఉన్నాయి అని అంటే పది కొనాల్సిన దగ్గర వంద కొంటాము seriously. So I will break down in simple manner. ఒక గోల్ ఓరియంటెడ్గా ఎడ్యుకేషన్కి this, rent this, లేదంటే రేపు personal care is this, grocery is this. దాని తర్వాత you will get some amount, some bunch of amount for savings ఉంటాయి. సో అలా మీరు మీరు చూస్తే పాతకాలంలో ఇంట్లోకి ఇచ్చిన అమౌంట్ మన అమ్మలు దాచి అందులోనే సేవింగ్స్ చేసి అందులోనే చీటీలు వేసి అందులోనే అ- అక్కడి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసేవారు సేవింగ్స్. సో ఇప్పుడు మనకి మంచి అంటే ఎర్న్ చేసే ఆపర్చునిటీస్ కూడా చాలా బాగున్నాయి, కానీ సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఒకేసారి పది లక్షలు, మీరు చూడండి lottery వచ్చిన ఎవరు కూడా కోటీశ్వర్లు అవ్వరు.
ఎందుకనంటే మైండ్ సెట్ కోటీశ్వర్ మైండ్ సెట్ లేదు కదా.
ఎస్.
నీకు పదివేల శాలరీ ఉన్నా, if you have a rich mindset, ఆ పదివేలతో చాలా డిగ్నిటీగా బ్రతుకుతావు. So it's all about mindset. Make a goal, make a priority. ప్రతిది కూడా లిస్ట్ డౌన్ చేయడం, రాయడం చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. You use pen, you use phone, whatever it is. మన బ్రెయిన్కి అంత పవర్, అంత గుర్తుపెట్టుకోలేం మనం ఇంత మనం తినే ఫుడ్ కానీ ఉంటున్న ఈ టెన్షన్స్, ఈ సర్కమ్స్టాన్సెస్లో. So you note down everything systematic and it's very simple practice. అలా అలా రాయడం, అలా లిస్ట్ చేసుకోవడం వల్ల ఎక్కడ ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది, నెక్స్ట్ మంత్ నేను దాన్ని కట్ చేయాలి. ఇట్స్ నేను ఎక్కువగా పార్టీస్కి వెళ్తున్నాను, ఈ మంత్లో లిస్ట్ అవుట్ చేసి ఎక్కువగా పార్టీస్కి వెళ్తున్నాను, కట్ it. దాంట్ నుంచి ఎలా బయటపడి నేను పెట్టుకున్న ఫైనాన్షియల్ గోల్కి ఎలా రీచ్ అవ్వగలను అని నేర్చుకుంటే, లిటరల్గా మీరు అంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ సేవ్ చేస్తున్నారు, నెక్స్ట్ మంత్కి ట్వంటీ పర్సెంట్ యాడ్ అవుతుంది. అదే money, డిఫరెన్స్ ఏముండదు. ఆ మనీని మేనేజ్ చేసే విధానం మారుతుంది.
ఎస్.
సో వెరీ మచ్ కాన్షియస్గా ఉండండి. You have a one financial goal, one ఇయర్కా two ఇయర్కా, ఇది ఎఫ్డీలు అవన్నీ అక్కర్లేదు. జస్ట్ మీ పర్సనల్ అకౌంట్లోనే you have this goal. దానికి స్ట్రిక్ట్గా ఫాలో అవుతే డెఫినెట్గా మీరే అనుకుంటారు, నేను ఇంత money సేవ్ చేశాను, నాకు ఇంతే శాలరీ కదా అనుకుంటారు. కానీ అక్కడ మీరు సేవ్ చేసింది money కాదు, మీ అలవాట్లను మార్చుకున్నారు. మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. మీ లైఫ్ స్టైల్ మారిపోతే మీ ఫ్యామిలీ రిలేషన్స్ మీద ఎఫెక్ట్ చూస్తుంది. అలా ఎఫెక్ట్ ఉన్నప్పుడు professional, personal, mental health, it will affect everything. So it not just money, it's a life.
If you respect money, money will respect you అని బిగినింగ్లో నేను ఒక మాట చెప్పాను కదా. నాకు ఈ మధ్య చాలామంది చెప్తున్నారు అని చెప్పి, మేబీ money అనేది డెఫినెట్గా it is a power.
Yes.
చాలామంది ఏంటంటే money అనేది కొంతమంది ఏ డబ్బుదేముంది, ఇవాళ ఇవాళ ఉంటుంది రేపు పోద్ది, ఇవన్నీ చాలా ఇల్లు.
గ్రీడీ, Money gives you freedom. డబ్బు, మీరు ఒక మనిషిని చాలా ప్రేమిస్తున్నారు అంటే ఎనీ రిలేషన్షిప్, వాళ్ళని బాగా చూసుకోవాలనుకుంటున్నారు, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళకు ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళాలి. ప్రేమ తీసుకెళ్ళలేదు ప్లేస్కి, తీసుకెళ్ళాలనే ఆలోచన పుట్టిస్తుంది. కానీ you should have money to make them special, to you know వాళ్ళకి ఒక హ్యాపీనెస్ క్రియేట్ చేయడానికి. So money is also one of the factor. మనీయే life కాదు. అంటే కొంతమంది ఇంట్లో వాళ్ళకి సంతోషాన్ని పంచాలని అబ్రాడ్కి వెళ్ళిపోయి ఇంటికి దూరంగా కూడా వెళ్ళి, that is another you know topic. But remember one thing, మనీని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. Money డబ్బే జీవితం కాదు, జీవితంలో డబ్బు ఒక పార్ట్, అది మన లైఫ్ని కొంచెం ఈజీ చేస్తుంది. సో అది మనం రియలైజ్ అయ్యి రిలేషన్షిప్స్, money, హెల్త్, కెరీర్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఆస్పెక్ట్స్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతేనే. ఇప్పుడు కార్కి ఫోర్ వీల్స్ ఉంటాయి, త్రీ వీల్స్తో ముందుకెళ్ళాలి అంటే it won't
work out.
So you have to focus all areas of life.
Nice Lavanya garu, thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.